శోభిత అలాగే నాగచైతన్య ఎంగేజ్మెంట్ అయితే జరిగింది కదా! అయితే వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత చాలా రకాల వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. కొన్ని నిజాలు అవ్వచ్చు, కొన్ని అబద్ధాలు అవ్వచ్చు. కాకపోతే చూసిన ప్రేక్షకులందరూ మాత్రం ఒకటే అనుకున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగినప్పటికీ మాత్రం సమంతని చూస్తే జాలి వేస్తుందని, సమంత అక్కినేని ఫ్యామిలీలో ఇంకా కొనసాగి ఉండుంటే బాగుండేదని, అలాగే నాగ చైతన్య సమంతలు ఇద్దరు విడిపోకుండా ఉంటే బాగుండేది అంటూ చాలా రకాల కామెంట్స్ వచ్చాయి. అయితే దీనిపైన శోభిత స్పందించినట్టు తెలుస్తుంది. అయితే ఇంతకీ నాగ చైతన్య గురించి ఏం చెప్పిందంటే, నేను నాగ చైతన్యతో నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. తను నాకు ఒక ఫ్రెండ్గా మాత్రమే పరిచయం. అయితే నేను కేవలం నాగ చైతన్యతో మాత్రమే కాదు, అక్కినేని కుటుంబంతో కూడా నాకు మంచి పరిచయం ఉంది. ఆ పరిచయంతోనే నేను శామ్ అలాగే చేల పెళ్ళికి కూడా వెళ్ళాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, సమంతతో తను విడిపోయిన తర్వాత అంటే 2021లో తను చాలా అంటే చాలా మానసిక వేదనకు గురయ్యాడు. తను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అంటూ చాలా కుమిలిపోతూ ఉండేవాడు. ఎన్నో సందర్భాలలో తన మూడౌట్ అయిన సిచ్యువేషన్స్ నేను దగ్గరుండి చూశాను. అయితే తను ఏదైనా మాట్లాడినా కూడా సమంత గురించి ఎక్కువగా చెప్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో నేను తను ఎంత డీప్గా హర్ట్ అయ్యాడు అంటే డీప్గా తన మానసిక వేదన ఎంతగా అనుభవిస్తున్నాడు అనేది అర్థమైంది. ఏదైనా సరే ఒక పని డెడికేషన్గా ఎవరైనా చేస్తే ఖచ్చితంగా సమంత గురించి అక్కడ టాపిక్ వచ్చిండేది. తను ఏదైనా సరే తన కళ్ళతోనే ఎక్స్ప్రెసివ్గా ఉంటాడు. తనలో నాకు నచ్చిన విషయం అదే. అయితే చాలా రోజులు తను ఒక మానసిక వేదనకి గురయ్యాడు. సమంత తనకు ఎప్పుడు తను తను ప్రేమించిన అమ్మాయి తనకి ఎప్పుడు పదే పదే గుర్తొస్తూ ఉండేది. కానీ దాని నుంచి బయటికి రావడం కోసం తను ఎంతగానో డైవర్ట్ అయ్యాడు. ఎక్కువగా ఎక్సర్సైజ్లు చేస్తుండడం, తన వర్క్ మీద ఫోకస్ చేయడం, అలాగే కొన్ని ఖాళీ ప్రదేశాలకు వెళ్ళి టైం గడపడం, ఇవన్నీ కూడా తన హాబీస్గా మార్చుకున్నాడు. ఒక రిలేషన్షిప్ నుంచి బయటికి రావడం అంటే అది నరకంతో సమానం. ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అది ఎంత స్వర్గాన్ని ఇస్తుందో, బయటకు వచ్చినప్పుడు అంతకన్నా గొప్ప నరకాన్ని ఇస్తుందని నాకు చైన్ చూసిన తర్వాతే అర్థమైందని చెప్పుకొచ్చిందట.